హలో అందరికీ, నేనైతే చాలా రోజుల నుంచి అయితే మా హోమ్ టూర్ చేయాలని చెప్పేసి చాలా ప్లాన్ చేశా, కానీ అది కుదరలేదు. సో నేను నా డిసెంబర్లోనే నా హోమ్ టూర్ చేద్దాము అని చెప్పి అనుకున్నా, కానీ కుదరలేదు, టైం సరిపోలే నాకు. mini home tour అయితే ఇప్పుడు చేస్తున్నా. ఫుల్ హోమ్ టూర్ అనేది నెక్స్ట్ ఈసారి ఎప్పుడైనా కూడా మీకు ఖచ్చితంగా మా హోమ్ టూర్ అయితే చూపిస్తాను, అప్లోడ్ చేస్తాను వీడియో తీసి. ఈ రోజుకైతే mini home tour అయితే చూసేసేయండి. సింపుల్గా మా బెడ్రూమ్స్, హాలు వరకు నేనైతే ఇప్పుడు షూట్ చేశాను, అంతవరకు అయితే చూడండి, ఓకేనా. ఇప్పుడు ఇవైతే స్నాక్స్ అనమాట. ఈరోజు అంటే ఇంటికి తీసుకొచ్చారు చాక్లెట్స్, స్నాక్స్, కేక్స్ అవన్నీ, అంటే క్యారల్స్కి వస్తారనేసి. సో అందుకోసం ఈ బిట్ అయితే నేను షూట్ చేశాను ఇంట్లో హాల్లో వరకు. సో ఇదన్నమాట మా hall tour and double bedroom. Next వీడియోలో నేను ఫుల్ వీడియో తీసేసి అయితే ఫుల్ హోమ్ టూర్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఈ రోజుకైతే mini home tour అయితే చూడండి, చూసి ఎలా ఉందనేది మర్చిపోకుండా అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఫుల్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. ఫుల్ హోమ్ టూర్ వీడియో అయితే నేను తప్పకుండా చేస్తాను. Thank you so much. మీకు ఏమనిపించిందో వెంటనే అయితే కామెంట్ చేయండి.